Telugu cinema రంగంలో సోగ్గాడనే పదానికి నిలువెత్తు రూపం శోభన్ బాబు గారు. రామారావు గారి సహకారంతో ఇండస్ట్రీకొచ్చి చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరోగా మారి ఆ తర్వాత తన అందమైన రూపంతో అభినయంతో అప్పటి హీరోలు రామారావు, కృష్ణ, నాగేశ్వరరావు గారికి దీటుగా ఎదిగారు శోభన్ బాబు గారు. తెలుగు పరిశ్రమలో రెండు వందల ముప్పైకి పైగా సినిమాలు చేసి అందగాడనే కాకుండా ఎంతో ఆస్తిపరుడైన శోభన్ బాబు గారు ఉన్నట్టుండి సినిమాలకి ఎందుకు దూరమయ్యారు? ఎనిమిది సంవత్సరాలు తన గది నుండి బయటికి రాకపోవడంలో రహస్యమేంటి? తన చివరి రోజుల్లో శోభన్ బాబు గారు ఎందుకు నరకం అనుభవించారు? ఆ లేడీ అన్న ఒక్క మాటతో శోభన్ బాబు గారు కృంగిపోయారా? వంద ఏళ్లు బ్రతకాలనుకున్న ఆయన సడన్గా చనిపోవడానికి ఆ వ్యాధే కారణమా? బ్రతికినంత కాలం ఆయన్ని చావు భయం వెంటాడిందా? అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలుగు సినీ రంగంలో సోగ్గాడు శోభన్ బాబు గారు. సినీ రంగం మీద మమకారంతో చెన్నాపట్నం నుంచి చేరిన చాలామందిలాగానే కాళ్ళు అరిగేలా సినిమా స్టూడియోల చుట్టూ తిరిగినవారు. ఒక అవకాశం రాగానే దానిని అందిపుచ్చుకొని సినీ రంగంలో స్థిరపడి నటనలో కన్నా సంపదలో ఆకాశమంత ఎత్తునకు ఎదిగిన హీరో ఆయన. నిజ జీవితంలో మనం ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కొందరి జీవితాలు చూసి ఎలా జీవించాలో తెలుసుకుంటే మరికొందరి జీవితాలు చూసి ఎలా బతకూడదో తెలుసుకోవచ్చు. శోభన్ బాబు గారు రెండవ సూత్రాన్ని బాగా వంటబట్టించుకున్నారు. తన ముందు తరం నటుల నుంచి నటన ఎంత నేర్చుకున్నాడో కానీ ఆర్థిక వ్యవహారాల్లో ఎలా వ్యవహరించాలో మాత్రం బాగా నేర్చుకున్నారు. లక్షలాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ కోట్లాది రూపాయల ఆస్తులు కూడగట్టుకొని వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియక చందాలేసుకొని శవయాత్ర జరిపించి ఉన్న నటులు ఉన్నారు. తన అంద చందాలు శాశ్వతం అనుకుని తన అంద చందాల్ని చూసే వశమయ్యే అమ్మాయిల మత్తులో తేలియాడి జీవితం నరకం చేసుకున్న తన సాటి హీరోని చూశాడు. నటనలో ఒక స్థాయికి చేరి తను సంపాదించినది తిరిగి సొంత సినిమాల మీద పెట్టి చేతులు కాల్చుకున్న వారిని కూడా చూశారు. అందుకే శోభన్ బాబు గారి జీవితం భిన్నంగా సాగింది. ఒక బరి గీసుకొని జీవించారు. నటన తన వృత్తి. తన నటన మీద పెట్టుబడి పెట్టి డబ్బు చేసుకుంటున్నారు నిర్మాతలు. కాబట్టి అందులో తనకి రావాల్సిన వాటా తను అందుకున్నాడు. అందులో తప్పేం లేదు. అది ఆయన సినీ రంగంలో మూడున్నర దశాబ్దాల పాటు పాటించిన సూత్రం. సంపాదించిన డబ్బు తనకి తప్పించి మరెవ్వరికీ చెందదు. ఇప్పుడు మనం ఎవరికైనా అందించినా తిరిగి కష్టాల్లో ఉన్నప్పుడు వెనక్కి తిరిగి ఇచ్చేస్తారని నమ్మకం లేదు. అందుకే శోభన్ బాబు తన సంపద మొత్తాన్ని తోటలు, స్థలాలు, భవనాల మీద పెట్టారు. మద్రాసు నగరంలో యాభై బిల్డింగులు ఆనాటికే కలిగి ఉండడం అంటే మాటలు కాదు. బహుశా సినీ రంగంలో అందరికన్నా సంపద కలిగిన వ్యక్తి శోభన్ బాబేనేమో. తెలుగు సినీ రంగం హైదరాబాద్కి తరలిళ్తున్నప్పుడు మద్రాసు వదిలి రాలేని పరిస్థితి. ఫలితంగా శోభన్ బాబు గారు నెమ్మదిగా ఒంటరివాడు అవ్వడం మొదలైంది. కొత్త దర్శకులు, కొత్త కథనాలు, కొత్త హీరోలు, ఇక తనకు అవకాశాలు తగ్గడం సహజం అనే విషయం చాలా ముందుగా గుర్తించారు. ఇంతకాలం నిర్మాతలు క్యూ కట్టి పాత్రలు ఇచ్చిన పరిశ్రమలో హీరో కాని పాత్ర కోసం నిర్మాతల్ని అడగడానికి ఆయనకి అహం అడ్డొచ్చింది.
అందుకే పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం జనవరి ఒకటో తారీఖున తన సినీ రంగ రిటైర్మెంట్ ప్రకటించారు. ఆ తర్వాత ఆయన మళ్లీ ఎందరూ ఎంతగా ఆశ పెట్టినా ముఖానికి రంగు వేసుకోలేదు. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన అన్నమయ్య సినిమాలో మొదటిగా శ్రీ వెంకటేశ్వర స్వామి పాత్రకి శోభన్ బాబు గారిని అడిగారు. మీరైతేనే ఆ పాత్ర బా వస్తుందని రాఘవేంద్రరావు గారే నేరుగా చెన్నైకెళ్ళి మరి అడిగినా శోభన్ బాబు గారు ఒప్పుకోలేదు. భారీ రెమ్యునరేషన్ ఆశ చూపించినా సరే ససేమీరా అన్నారు. హీరో కంటే మీకే ఎక్కువ రెమ్యునరేషన్ ఇస్తామని చెప్పినా కూడా శోభన్ బాబు గారు ఆఫర్ని రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత చాలా కాలానికి మహేష్ బాబు హీరోగా నటించిన అతడు సినిమాలో నాజర్ పాత్ర కోసం మొదటిగా శోభన్ బాబు గారినే సంప్రదించారు. అప్పుడు కూడా శోభన్ బాబు గారిది అదే సమాధానం. మీరెంత డబ్బు ఇచ్చినా మళ్ళీ నేను వచ్చేది లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఇలా మాట్లాడినందువల్ల ఇబ్బంది పడకండి అంటూ సున్నితంగా తిరస్కరించారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన సుస్వాగతం సినిమాలోనూ తండ్రి పాత్రలో మొదటిగా శోభన్ బాబు గారినే సంప్రదించారు. ఆ సినిమాకి కూడా శోభన్ బాబు గారు నో చెప్పేశారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో హిందీలో అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో బ్లాక్ అనే సినిమా వచ్చింది. దాన్ని శోభన్ బాబు గారితో రీమేక్ చేయాలనుకున్నారు. ఆ విషయమై ఓ ప్రముఖ దర్శకుడు శోభన్ బాబు గారిని కాంటాక్ట్ అయ్యారు కూడా. దానికి కూడా శోభన్ బాబు గారు రిజెక్ట్ చేశారు. అందాల శోభన్ బాబుగా, సోగ్గాడు శోభన్ బాబుగా నన్ను ఆరాధించిన ప్రేక్షకులిప్పుడు ఈ ముఖంతో నన్ను చూడలేరు. అందుకే నేను సినిమాల్లో నటించలేను, నటించను. నన్ను తెలుగు సినీ ప్రేక్షకులు సోగ్గాడు శోభన్ బాబుగానే గుర్తుంచుకోవాలి అన్నది ఆయన అభిప్రాయం. అందుకే ఎవరు ఎంతగా ఆశ చూపించినా శోభన్ బాబు గారు మళ్లీ సినిమాల్లోకి రాలేదు, ఇంటికే పరిమితమయ్యారు. సినిమాలకి గుడ్ బై చెప్పాక పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో సినిమాలకి రిటైర్మెంట్ ప్రకటించాక ఆయన చివరి రోజుల్లో అనుకుంటే దానికి మొదటి ఐదు సంవత్సరాలు ఒక రకంగా, ఆ తర్వాత ఏడేళ్లు మరో రకంగా సాగించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో సినిమాల్లో నటించడం మానేసినా బహిరంగంగా కనిపించడం ఆపలేదు. కారు నడపడం బాగా ఇష్టపడే శోభన్ బాబు గారు తనే సొంతగా డ్రైవ్ చేసుకుంటూ తన బిల్డింగ్లను ఓసారి అలా చూసుకొని సంతోషపడి వస్తూ ఉండేవారు. తాను సంపాదించుకున్న ఆస్తుల మీద కన్నా తనకి భగవంతుడిచ్చిన రూపం మీద, దానిని సినీ రంగంలో మలుచుకున్న అంద చందాల మీద శోభన్ బాబు గారికి మక్కువ ఎక్కువ. సినిమా షూటింగ్లప్పుడు మేకప్ జాగ్రత్తలని నిర్మాతలు, సినీ రంగ నిపుణులు చూసుకునేవారు. కానీ ఇప్పుడు ఆయనకి తనకి తానుగా స్వయంగా చూసుకోవాల్సిన పరిస్థితి. ఆయన గ్లామర్ మీద ఆయనకెంతో నమ్మకం, ఒకంత గర్వం కూడా. ఆ గ్లామర్తోనే ఆయనకి గుర్తింపు. గ్లామర్ పోతే గుర్తింపు ఎక్కడ పోతుందో అన్న భయం వెంటాడేది. ఐదేళ్ల పాటు తన గ్లామర్ని సొంత ఖర్చులతో భరించుకుంటూ వచ్చిన రెండు వేల ఒకటో సంవత్సరంలో ఓ ఫంక్షన్లో ఒక ఆమె పెద్దవారైపోతున్నారండి అనడం శోభన్ బాబు గారి గ్లామర్ అహానికి పెద్ద దెబ్బ తగిలింది. శోభన్ బాబుకి ఒంటరితనం ఇష్టం, పరిమితమైన స్నేహాలు. అందుకే అతి దగ్గర స్నేహితులతో మద్రాస్ వీధుల్లో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లి నగరంలోని స్టెర్లింగ్ రోడ్లో ఉన్న స్టేటస్ కో బిల్డింగ్ పైకి చేరి చుట్టూ కనిపించే మద్రాస్ నగరాన్ని విద్యుత్ కాంతుల్లో వీక్షిస్తూ తనకిష్టమైన సినిమా పాటలింటూ అద్వితీయమైన అనుభూతిని ఆస్వాదించేవారు. ముసలివాడిని అవుతున్నావు అనే కామెంట్ని శోభన్ బాబు గారు అంగీకరించలేక రెండు వేల ఒకటో సంవత్సరం తర్వాత ఇల్లు వదిలి రావడం మానేశారు.
నలుగురికి కనిపించటానికి ఇష్టపడేవారే కాదు, వయసుతో ముఖంలో వచ్చిన మార్పుల్ని అంగీకరించలేని మనస్తత్వం ఆయనకి అలవడింది అన్నారు. ఏడు పదుల వయసులో ముడతలు పడిన ముఖం బట్టతలతో పది మందిలోకి వెళితే తన రూపం చూసిన అభిమానులు జీర్ణించుకోలేరని శోభన్ బాబు వివరించి చెప్పేవారు. వాస్తవానికి ఆయనలో వచ్చిన మార్పును ఆయనే అంగీకరించలేకపోయారు. చివరి రోజుల్లో శోభన్ బాబు గారిలో అపరాధ భావం ఏర్పడిందేమో. సినీ పరిశ్రమ నుంచి డబ్బు తీసుకోవడమే తప్పించి సినీ ఇండస్ట్రీకి ఆయన చేసిందేమీ లేదన్న ఆలోచన కలిగింది. తనని ఎవరు గుర్తుపెట్టుకోలేరేమో, పరిశ్రమలో ఎవరికీ సహాయం చేయలేదు, సహాయపడేలా సినిమాలు తీయలేదు, స్టూడియోలు పెట్టలేదు, రాజకీయ పార్టీతో సంబంధం లేదు, అసలు ఒక్కసారి కూడా ఓటేయలేదు. డబ్బుపై వ్యామోహం పెంచుకొని సంపాదనే ధ్యేయంగా బ్రతికిన తనను ఎవరైనా ఎందుకు ఆరాధించాలన్న ప్రశ్న ఆయన మనసును చివరి రోజుల్లో తొలిచేసింది. శోభన్ బాబుకి సంపదకి కొదవలేదు. చాలామంది సినీ నటులకి ఉండే వ్యసనాలు లేనేలేవు. చక్కని ఆరోగ్యం, కుటుంబ పరంగా ఒడిదుడుకులు లేవు. సంతానాన్ని సినీ రంగంలోకి తీసుకురాలేదు. తెచ్చినవారు స్థిరపడకపోతే బాధ. స్టూడియోలకి దూరంగా ఆస్తుల్ని కాపాడుకునే బాధ్యతల్ని కొడుకు అప్పగించారు. తాను డబ్బు మనిషి అని, తనని పిసినారి అని ఫిలిం ఇండస్ట్రీ భావించిందని తెలుసు. అందుకేనేమో తెలుగు చలనచిత్ర పరిశ్రమ డెబ్బై ఐదేళ్ల ప్లాటినం ఉత్సవానికి ప్రత్యేకంగా పిలిచినా కూడా శోభన్ బాబు గారు వెళ్లలేదు. పైగా శోభన్ బాబు ఎవరినీ కలవటం లేదని, గది దాటి బయటికి రావటం లేదని, తన డెబ్బై రెండేళ్ల రూపాన్ని చూపించేందుకు ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నాడని, అదో రకమైన మానసిక ఇబ్బంది అన్న వార్తలు గుప్పుమన్నాయి. మానసిక రోగిగా శోభన్ బాబు మారారని వార్తలు కూడా పుకార్లు షికార్లు చేశాయి. శోభన్ బాబు గారికి కోదండరామిరెడ్డి గారంటే చాలా నమ్మకం. కోదండరామిరెడ్డి ఖచ్చితంగా దర్శకుడవుతాడని ఆయన కెరియర్ స్టార్టింగ్లోనే చెప్పిన వ్యక్తి శోభన్ బాబు. అలాంటి కోదండ రామిరెడ్డి గారు చెన్నై వెళ్ళిన ప్రతిసారి శోభన్ బాబు గారిని తప్పకుండా కలిసి వచ్చేవారు. మళ్లీ సినిమాల్లో నటించొచ్చు కదా అని కోదండరామిరెడ్డి గారు అడిగితే శోభన్ బాబు గారు చచ్చిపోయాడురా అని అనేవారని దర్శకుడు కోదండరామిరెడ్డి గారు చాలాసార్లు చెప్పుకొచ్చారు. శోభన్ బాబుకి ప్రతిరోజు హిందూ దినపత్రిక చదవటం అలవాటు. యోగా చేసి మల్లెపూల వంటి తెల్ల డ్రెస్ వేసుకుని రాకింగ్ చైర్లో ఊగుతూ తన ఇంట్లో కూర్చోవడం ఆయనకి ఇష్టమైన దినచర్య. కానీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో శోభన్ బాబు గారి చెల్లి ఝాన్సీ మరణించినప్పటి నుంచి ఆయనలో ఏదో నలత, ఏడుపు ఆపుకోలేకపోయాడు. అది ఆమె పేద ప్రేమో లేక తాను వయసు మీద పడి మరణానికి దగ్గరవుతున్నానేమో అన్న భయమో. తనకి తానుగా ధైర్యం చెప్పుకోవడం మొదలుపెట్టాడు. నాకేం కాదు, మరో ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు హాయిగా బతుకుతా అని చెప్పుకునేవారు. నేను వందేళ్లు బతుకుతానంటూ శోభన్ బాబు తన స్నేహితుల వద్ద చెప్పుకునేవారు. చాలా కఠినమైన డైట్ను ఆయన పాటించేవారు. కొలెస్ట్రాల్ ఉండే ఆహార పదార్థాలని అస్సలు ముట్టుకునేవారే కాదు. ఆయన తన ఆరోగ్య అలవాట్లను చెప్తూ, మా తాత నూట ఏడు ఏళ్లు బతికాడు, మా నాన్న వందేళ్లు బతికాడు, నేను కూడా వందేళ్లు బతుకుతా అని శోభన్ బాబు గారు అనేవారు. డెబ్బై ఒక్కేళ్ల వయసులో సంభవించిన ఆయన మరణానికి కూడా సొంత కుటుంబ సభ్యులే కాదు, ఆయన కూడా అస్సలు ఊహించలేదు. ఏమాత్రం అనారోగ్యం లేకుండానే అప్పటిదాకా కుటుంబ సభ్యులతో మాట్లాడుతూనే ఆయన మరణం సంభవించటం శోచనీయం. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం మార్చి ఇరవయో తారీఖు శోభన్ బాబు గారి ఒక్కగానొక్క కొడుకు అయిన కరుణశేషుతో ఉదయం పూట చాలాసేపు మాట్లాడారు.
మద్రాసులో ఆయనకి ఉన్న స్థలంలో ఓ పెద్ద బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఆ బిల్డింగ్లో ఫ్లోరింగ్కి ఎలాంటి టైల్స్ వేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి తెప్పించాలి అన్న అంశాలపై తండ్రి కొడుకులు ఇద్దరూ చర్చించుకున్నారు. ఆ విషయాలపై ఓ ఫైనల్ నిర్ణయానికి వచ్చిన తర్వాత కరుణశేషు కారు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. కొడుకు ఇంటి నుంచి బయటికెళ్లగానే భార్యకు మజ్జిగ తీసుకురా అని చెప్పి తనకెంతో ఇష్టమైన రాకింగ్ చైర్లో కూర్చున్నారు. వార్తలు చూద్దాం కదా అని టీవీ ఆన్ చేశారు. ఎంతసేపటికి భార్య మజ్జిగ లేకపోవడంతో భార్య వద్దకే వెళ్దామనుకున్నారు. అలా కుర్చీలో నుంచి పైకి లేచిన శోభన్ బాబు గారు వెంటనే కింద పడిపోయారు. కుర్చీలో నుంచి పైకి లేవగానే సీవియర్ హార్ట్అటాక్ వచ్చింది. అలా బోర్ల పడిపోవడంతో ఆయన ముక్కుకు కూడా దెబ్బ తగిలింది. అక్కడికక్కడే ఆయన మరణించారు. భార్య బయటికి వచ్చి చూసి అక్కడికక్కడే ఏడుస్తూ కుప్ప కూలిపోయింది. వెంటనే ఈ విషయాన్ని కొడుకు కరుణశేషుకి ఇతర కుటుంబ సభ్యులు తెలియజేశారు. అప్పటికే కిలోమీటర్ దూరం మాత్రమే ఆయన వెళ్లారు. కొడుకుతో చివరిసారి మాట్లాడిన నిమిషాల వ్యవధిలోనే ఆయన మరణించడం జరిగింది. కుర్చీలో కూర్చొని కుప్పకూలి కాన్రాన్ లోకాలకు వెళ్ళిపోయారు. శోభన్ బాబు గారి అభిమానులు వేలాది మంది చెన్నైకి వెళ్లి జోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయక శాంతినికేతన్లో అంత్యక్రియలయ్యే వరకు శోకతప్తులు అయ్యారు. నిజంగా శోభన్ బాబు గారు మాత్రం ఓ విషయంలో పొరపాటు పడ్డారు. నేనెవరికీ ఏమి హెల్ప్ చేయలేదు కదా, నన్నెవరూ గుర్తుపెట్టుకుంటారులే అని తెగ బాధపడేవారు, భయపడ్డారు. కానీ అభిమానులు మాత్రం ఈ సోగ్గాడిని గుండెల్లో పెట్టుకున్నారు. ఈ తరం కుర్రకారు కూడా ఆయనని అభిమానిస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వమే కారణం. మనం పనిచేసింది, కష్టపడింది డబ్బు కోసం. దాన్ని దాన ధర్మాలు అంటూ తగలేసి నష్టపోయి చివరి రోజుల్లో రోడ్డున పడ్డవారిని చూసి కూడా ఏ హీరో అయినా ఎందుకు తొందరపడతారు? శోభన్ బాబు గారు చెప్పిన సలహాలు పాటించడం వల్లే మురళీమోహన్ వంటి వారు కోట్లు వెనకేసుకున్నారు. ఈ రోజున కూడా ప్రతి నెలా నాకు పది లక్షలు, పదిహేను లక్షల రూపాయలు వస్తున్నాయంటే ఆయన సెలవేనంటూ కోదండరామిరెడ్డి వంటి వారు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆయన చెప్పిన సలహాల్ని పాటించి అతి తక్కువ ధరలకి భూములు కొన్నవాళ్లు ఆ తర్వాత ఆ భూములను కోట్ల రూపాయలకు అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఆయన చెప్పిన సలహాలు పాటించి కుటుంబాల్ని కాపాడుకున్న సినీ ప్రముఖులు సంఖ్యకు లెక్కేలేదు. ఏదేమైనా శోభన్ బాబు గారు ఈ లోకంలో లేకున్నా ఎప్పటికీ సోగ్గాడిగా మన హృదయాల్లో నిలిచిపోతారు. ఇదండి శోభన్ బాబు గారి చివరి రోజుల్లో ఎలా గడిపారు, ఎలా బ్రతికారు వంటి వాటికి సంబంధించిన వివరాలు. మరి శోభన్ బాబు గారు చేసిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఏది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.